కొలెస్ట్రాల్ ఎల్లోలో ఉంటుంది, కానీ కొలెస్ట్రాల్ అనేది మనం ఆహారంలో తీసుకున్న కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ కాదు. ఎందుకంటే అది ఆ మాలిక్యూల్ మన పేగుల్లోకి అది వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ అవుతుంది. బ్రేక్ కావడం వలన బ్రేక్ అవుతుంది. ఇంకోటి ఏమంటే అది ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అందుకని మనం శుభ్రంగా ఎల్లో తీసుకోవాలి. తీసుకోవడం వలన మంచి ఫ్యాట్స్ అనేవి మనకి వస్తాయి. కాబట్టి ఈసారి నుంచి మీరు అన్నిటికన్నా ముఖ్యం ఏమవుతుందంటే ఇందులో విటమిన్ డి ఉంటుంది. ఈ మధ్యకాలంలో అందరికీ విటమిన్ డి తక్కువ ఉండడం వలన ఎముకల నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కదా. విటమిన్ డి కూడా దీంట్లో ఉంటుంది. ఏ రకంగా చూసినా కూడా ఇక మీద మీరు ఎల్లోని తీసి పక్కకు పెట్టద్దండి.